Dhee Jodi.
Let's welcome Vinay and Rishika.
కథనం కథనం జీవిత పయనం, గెలిచే వరకు మారని కథనం. కథనం కథనం జీవిత పయనం, గెలిచే వరకు మారని కథనం. ఏదేమైనా వీడకు సత్యమే. కథనం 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 జీవిత పయనం, జీవిత పయనం, గెలిచే వరకు, గెలిచే వరకు మారని కథనం, మారని కథనం. ఏదేమైనా వీడకు సత్యమే. గుండెల నిండుగా శౌర్యమే నిండగా కొండలనైనా ఢీకొను, ఎదలో తీరని వేదనలున్నా ముందుకు సాగుము ధీరుడా. నెత్తురు చిమ్మగ శక్తులు నిండగ విధిరాతే నువ్వు మార్చరా, ఆయుధమే నీ ధైర్యం కాగా పోరాడాలోయ్ వీరుడా. కథనం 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 కథనం. ధైర్యం ధైర్యం ఒకింత ఉంటే నిజమై పోవును నీ కల. ఇది వేదన పోయిన యాత్ర, తన స్వప్నం ఆయుధం అవ్వగా. కథనం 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 జీవిత పయనం, జీవిత పయనం, గెలిచే వరకు, గెలిచే వరకు మారని కథనం, మారని కథనం. ఏదేమైనా వీడకు సత్యమే. గుండెల నిండుగా శౌర్యమే నిండగా గుండెలనైనా ఢీకొను, ఎదలో తీరని వేదనలున్నా ముందుకు సాగుము ధీరుడా. నెత్తురు చిమ్మగ శక్తులు నిండగా విధిరాతే నువ్వు మార్చరా, ఆయుధమే నీ ధైర్యం కాగా పోరాడాలోయ్ ధీరుడా. ధైర్యం ధైర్యం ఒకింత ఉంటే నిజమైపోవును నీ కల. ఆయుధమే నీ ధైర్యం కాగా పోరాడాలోయ్ ధీరుడా. ఆయుధమే నీ ధైర్యం కాగా పోరాడాలోయ్ ధీరుడా. ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా మగ ధీరుడా. వీడకు సత్యమే.
ఓకే సదా గారు.
Where is Suchin? ఇంకొక అమ్మాయి ఎవరు? సుచిన్ వెరీ నైస్. ముగ్గురు ఈక్వల్ గా చేశారు. చాలా బాగుంది. ముగ్గురిది కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇద్దరిని హ్యాండిల్ చేస్తూ rishika బయట వచ్చింది, తన అప్ సైడ్ డౌన్ స్లైడ్ అయి వచ్చింది Vinay నుంచి. That was like a really wow moment for me. ఇంకోటి ఇద్దరిని పట్టుకుని ఆ స్ప్లిట్ చేయడం, మళ్ళీ Vinay ఆ స్ప్లిట్ చేయడం ఆల్టర్నేట్ గా, అది ఒకటి బాగుంది. Towards the end at least కొంచెం ఇంకా పీక్స్ కి వెళ్తుంది అనుకుంటే అలా జరగల. సో అది మాత్రం అనిపించింది. మీతన్ని the costumes, the entire the way they were carrying the mood and everything was really nice.
Shekhar master.
Suchin కాస్ట్యూమ్స్ చాలా బాగున్నాయి సుచిన్.
నమస్తే. Thank you master.
ఈ సాంగ్ కి వీళ్ళు చేసిన మూమెంట్స్, ఆ లిఫ్టింగ్స్ అవి ఉన్నాయి కదా, నా పర్టికులర్ ఆ లిఫ్టింగ్స్ అంటే ముగ్గురు కలిసి చేసేవి చాలా కొత్తగా అనిపించినాయి. తను ఇద్దరిని కలిసి ఇలా లిఫ్ట్ చేసి మూవ్ అయ్యారు, అదైతే excellent.
Thank you master.
Rishika expression చాలా బాగా చేశారు. rishika బాగుంది, good show.
Thank you master.
And beautiful jodi Lasya.
Hi Suchin master, ఎలా ఉన్నారు?
సూపర్.
పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, ముగ్గురు చాలా బాగా చేశారు. మెయిన్ గా నాకు కాస్ట్యూమ్ చాలా బాగా నచ్చాయి. అమ్మాయిలు మీ ఇద్దరిలో గ్రేస్ఫుల్ గా బాగా చేశారు స్టెప్స్.
Thank you.
Manjunath గారు.
చాలా బాగా చేశారు ముగ్గురు. Vinay చాలా బాగా చేశారు. Choreography Suchin master, nice. Thank you.
Thank you.
Thank you everybody, thank you so much.